Dear JEE students and parents, welcome back to my channel. Students అందరూ కూడా JEE Admit card అయితే డౌన్లోడ్ చేసుకున్నారనుకున్నాను. మీరు అందరూ రోల్ నెంబర్, అప్లికేషన్ ఇవన్నీ చెక్ చేసుకుని మీ యొక్క మరి కేటగిరీ ఏ విధంగా ఉంటుంది, మెయిలా, మరి అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కూడా చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి మీ డీటెయిల్స్, మీరు ఎగ్జామినేషన్, మీరు ముఖ్యంగా ఏంటంటే ఎగ్జామినేషన్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ చెక్ చేసుకుని 9 to 12 morning, afternoon అయితే 3 to 6 అయితే వస్తుంది. మరి 7 గంటలకల్లా ఉండాలి. ఆఫ్టర్నూన్లో అయితే 1 o'clock కల్లా మీరు ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలి. ఇది ఎగ్జామినేషన్ టెస్ట్ సెంటర్ కూడా ఇవి ఆల్రెడీ కూడా వీడియో చేయటం జరిగింది. మరి సెల్ఫ్ డిక్లరేషన్ ఏ విధంగా చేయాలి? స్టూడెంట్స్ కొంతమంది అడుగుతున్నారు, సార్ సెల్ఫ్ డిక్లరేషన్ చేసేటప్పుడు మరి లైవ్ ఫోటోలోది, లైవ్ ఫోటో ఇదేమో ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా చూడండి, ఇదేమో లైవ్ ఫోటో అమ్మ, ఇక్కడ ఇది లైవ్ ఫోటో, లైవ్ ఫోటోగ్రాఫ్. మరి సెల్ఫ్ డిక్లరేషన్ చేసేటప్పుడు మన లైవ్ ఫోటోగ్రాఫ్ ఇవ్వాలా? మరి ఇక్కడ చూడండి క్లియర్గా, the same as uploaded on application form to be affixed before reaching center అనమాట. మీ యొక్క అప్లికేషన్ ఫామ్లో అప్లోడ్ చేసేటప్పుడు రిజిస్ట్రేషన్ అప్పుడు అప్లోడ్ చేస్తారు కదా, రిజిస్ట్రేషన్ అప్పుడు అప్లోడ్ చేస్తారు. అది మీరు ఉంటే 90% ఉంటే అదే చేసుకోండి, లేకపోతే లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ ఒకటి పీపీ తీసుకుని పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ తీసుకుని మీరు ఇక్కడ ఫిక్స్ చేయండి. మీరు ఎగ్జామినేషన్ సెంటర్ ఈ వీడియో చూసిన తర్వాత ఇమ్మీడియట్గా మీరు చేసేసుకున్న ఒక ఫోటో తీసుకుని అక్కడ ఫిక్స్ చేయండి. తర్వాత candidate left hand thumb impression, వెడమ చేతి వేలు ముద్రని ఇక్కడ పెట్టండి, ఫిక్స్ చేయండి. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ గుర్తుపెట్టుకుని instructions, self declaration, I'm so and so resident of my place, మీ యొక్క ఇంటి అడ్రస్, అటు హౌస్ అడ్రస్ ఉంటుంది. I have read the instructions అని మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చినట్టు. సెల్ఫ్ డిక్లరేషన్ ఎందుకు ఇవ్వాలి? నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ చదువుకున్నాను, ఏమైనా తప్పులుంటే నేను దానికి అనుగుణంగా నన్ను పనిష్ చేయండి అని మనము అఫిడవిట్ ఇచ్చినట్టు వాళ్ళకి. The candidates are advised to bring photo ID proof as, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. ఫోటో ఐడి ప్రూఫ్ అంటే అందరికి కూడా ఆధార్ ఐడి మాత్రమే ఉంటుంది. ఎవరికి కూడా స్టూడెంట్స్ చిన్నవాళ్ళు కాబట్టి మేజర్స్ ఉంటారు, మైనర్స్ ఉంటారు, వాళ్ళకి ఓటర్ ఐడి ఉండదు. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డు కూడా డౌటే. ఇది చూడండి ఒకసారి. The candidates are advised to register through DigiLocker, ఇది డిడెంట్ రిజిస్టర్ త్రూ ఆధార్. ఇవి మీరు ఆధార్ ఉండాలి. At least 1 hour earlier from the reporting time and get the biometrics at the recorded at the exam centers. Biometric చేయాలి. ఇక్కడ చూడండి, అది చెప్పాను కదా, ఫోటో పెట్టండి. తర్వాత ఇది ఇక్కడ మాత్రం ఈ పని మాత్రం చేయొద్దు. ఇక్కడ candidate signature to be signed on the day of examination in the presence of invigilator only, invigilator only. ఈ విధంగా నేను ఒక మోడల్ అయితే చూపిస్తాను, ఆ మోడల్ ప్రకారం మీరు చేస్తూ ఇక్కడ చూడండి, ఒక మోడల్ ఉంది కదా, మోడలు ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఏ విధంగా ఇచ్చారు. ఇక్కడ స్టూడెంట్ ఫోటో మీ దగ్గర కానీ ఇంతకుముందు అప్లికేషన్లో, ఆన్లైన్ అప్లికేషన్లో అప్లోడ్ చేసిన ఫోటో ఉంటే పెట్టండి, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్ ఫోటో దిగి మరీ పెట్టండి. దీనిలో ఇది పెద్ద బ్రహ్మాండమైన డౌట్లు ఏం కదా, మీది ఐఏఎస్ క్వశ్చన్ ఏం కాదు. మీ దగ్గర ఏ ఫోటో ఉంటే అది ఫిక్స్ చేయండి. తర్వాత ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ మరి మీ యొక్క వెడమ వేలి ముద్రని, బొటన వేలి ముద్రను వేయండి. ఇక్కడ సిగ్నేచర్కి వస్తే, విషయానికి వస్తే ఈ సిగ్నేచర్ మాత్రం ఇన్విజిలేటర్ సమక్షంలోనే చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఈ విధంగా మరి డీటెయిల్స్ అయితే ఉండాలి. మరి తర్వాత హడావుడి పడద్దు. లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ కొంతమంది కామెడీ, పెద్ద పెద్ద కామెడీ అమ్మ. స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఫోటోను లెఫ్ట్ హ్యాండ్ తంబ వేస్తున్నారు. అక్కడ వేసి నేను ఆల్రెడీ కూడా న్యూస్లో కూడా వచ్చింది, మన టీవీల్లో కూడా ఛానల్స్ టీవీలో చూసాడు, అక్కడ గేట్ దగ్గర ఈ ఫోటో అంటిస్తున్నారు. అంటే పిల్లలు ఎంత రెక్లెస్గా ఉండారో అర్థం చేసుకోవచ్చు మీరు. కానీ సరే వాళ్ళంటే కొంతమంది ఇప్పుడు 14 లక్షల మంది, 14,50,000 మంది రాస్తున్నారు అనుకోండి. వీళ్ళల్లో ఒక 12 లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. ఈ 12 లక్షల్లో సీరియస్గా రాసేది ఎగ్జామినేషను 2 ల్యాక్స్ మెంబర్సే. మిగతా 10 లక్షల మంది సీరియస్ లేని వాళ్ళని నేను చెప్తా, ఘంటాపదంగా చెప్తా. ఎందుకంటే మిగతా 2 లక్షల మంది మాత్రమే సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు, మిగతా వాళ్ళందరూ నామకావాస్తిగా రాసే స్టూడెంట్స్. అందుకని ఎగ్జామ్స్ ఎవరైతే సీరియస్గా ఉంటారో వాళ్ళు ఇంటి దగ్గర మీ యొక్క పనులన్నీ చూసుకోండి. ఇది ఈ సిగ్నేచర్ మాత్రము ఎగ్జామినేషన్ సెంటర్లోనే మరి ఇన్విజిలేటర్ సమక్షంలోనే ఈ సిగ్నేచర్ చేయండి. ఈ రెండు మాత్రం 1, 2, ఈ రెండు మాత్రము ఇంటి వద్దే మీరు చేయండి. ఇది స్టూడెంట్స్ మరి ఒకసారి నేను చెప్తున్నాను, ఈ 1, 2 ఈ పాయింట్లు ఇంటి దగ్గర చేయండి. మూడో పాయింట్ వచ్చి ఎగ్జామినేషన్ సెంటర్లో మరి ఇన్విజిలేటర్ సమక్షంలో మీరు సిగ్నేచర్ చేయండి. ఒకటి ఫోటో అంటించండి, రెండో తెచ్చి లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ వెడమ వేలి బొటన వేలి ముద్రను అయితే ఇక్కడ వేయండి. ఆల్ the best ప్రతి ఒక్కరికి కూడా ఇది అర్థమైంది అనుకున్న వీడియోని, లేకపోతే కామెంట్లో పెట్టండి. The above undertaking has to be filled up in advance before reaching examination center. Examination సెంటర్కి రీచ్ చేయముందే మీరు ఈ యాక్టివిటీస్ కంప్లీట్ చేయండి. Except for the candidate signature which has to be filled in the presence of invigilator. అంటే మూడో తప్పితే ఈ మిగతా 2 పాయింట్లు కూడా మీ ఇంటి దగ్గరే చేయండి. ఇంతకు మించి మనం ఎక్కువ చెప్పకూడదు స్టూడెంట్స్కి. ఆల్ the best ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఆల్ the best చెప్తున్నారు. 2 లక్షల మంది సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు. 14,50,000 మంది రిజిస్టర్ అయితే చేసుకున్నారు. దానిలో 12 లక్షల మంది అటెండెన్స్ వేసుకుంటారు. దానిలో 95% లాస్ట్ ఇయర్ కూడా 95% స్టూడెంట్స్ వెళ్ళారు. దానిలో సీరియస్గా ఉండే స్టూడెంట్స్ 2 లక్షల మెంబర్సే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా సీరియస్గా ఉన్న స్టూడెంట్సే అని నేను భావిస్తున్నాను. I hope that everybody writing the seriously. Please like, share my channel. Thank you, bye.